అదే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ యొక్క మత్తయి సువార్త బోధలో ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా మనము మోసగించబడబోతున్నాము అని ప్రభు చెప్పిన రీతిలో ఎవడునూ మిమ్ములను మోసపరచకుండా చూసుకొనుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఈ యొక్క యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను, మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనా తీసుకుని పోకూడదు, దిగకూడదు. పొలంలో ఉండువాడు తన బట్టలు తీసుకుని పోవుటకు ఇంటికి రాకూడదు. గర్భిణీలకు పాలిచ్చు వారికి శ్రమ అని వ్రాయబడి ఉన్నది. ఇది మహాశ్రమ జరుగు మహాశ్రమ కాలము, మహాశ్రమ కలుగును కనుక మీరు పారిపోవుట చలికాలం అందైనను విశ్రాంతి దినమైనను సంభవింపకుండా ప్రార్థించుకోండి అని ప్రభు ముందుగానే చెప్పి ఉన్నారు. లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడు నువ్వు కలగబోదు. ఎందుకంటే హేయ వస్తువు అతి పరిశుద్ధ స్థలములో ఎప్పుడూ నిలబట్టలేదు, నిలువబెట్టలేదు, ఎప్పుడు సాగిలపడమని బలత్కారము చేయలేదు. కానీ ఇటువంటి ఈ బలత్కారము, ఈ హేయ వస్తువును నిలబెట్టుట ఇకెప్పుడు జరగదు అని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఇది మహాశ్రమ కాలము. ఎవడైతే వంగి నమస్కారము చేయరో వాడు సంహరించబడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరము తప్పించుకొనడు అని ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును అనే గొప్ప వాగ్దానం కూడా ప్రభు ఇచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున మనం ఆలోచన చేయవలసిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, ఈ యొక్క శ్రమల కాలము, ఇది భయంకరమైన శ్రమ. ఈ శ్రమను ఎదుర్కొనుటకు ఈ సంఘము ఎక్కడ ఉంటుంది? సంఘం ఉంటుందా భూమి మీద అనేదే ప్రశ్న. ప్రభువు అద్భుతమైన తన దయ చొప్పున, కనికరము చొప్పున, ప్రణాళిక చొప్పున సంఘమును ఈ లోకము నుండి ప్రత్యేకపరుచుకొని తన వద్దకు ఆయన కొనిపోనున్నాడు.